సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ పొందండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం అందరికీ ఉపయోగకరమైనటువంటి APSRTC live tracking app గురించి తెలుసుకుందాం. అయితే ఈ యాప్ యొక్క ఉపయోగం ఏంటంటే, మనం ప్రయాణించవలసినటువంటి బస్ ఎక్కడ ఉంది, అట్లాగే వాటి టైమింగ్స్, ఇలాంటివి వివరాలన్నీ కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. అయితే మనం చాలా కంగారు కంగారుగా బస్ టైం అయిపోతుంది, బస్ టైం అయిపోతుంది అని చెప్పని బయలుదేరుతూ ఉంటాం. ఈ యాప్లో మన ఉపాధ్యాయులకి ఇది ఎంతో ఉపయోగం. ఎందుకనంటే ఉదయం కానీ సాయంత్రం కానీ ఆ బస్ టైం బస్సు దాటుకు వెళ్ళిపోతుందేమో, జర్నీ చేసి వెళ్ళాలి కదా అని చెప్పని కంగారు పడుతూ ఉంటారు. మనం ఈ బస్సు ఎక్కడ ఉందో మనం చూసుకోవడం వలన మనం టైం మేనేజ్ చేసుకుంటూ కొంచెం కంగారు పడకుండా ఈజీగా మన ప్రయాణం అనేది కొనసాగించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికోసం ముందుగా మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి apsrtc అని చెప్పని క్లిక్ చేసినట్లయితే మీకు రెండు రకాల యాప్స్ వస్తాయి, apsrtc అట్లాగే apsrtc live track. మీరు apsrtc అని క్లిక్ చేసినట్లయితే ఈ ఈ వచ్చిన ఇప్పుడు కనపడుతున్నటువంటి ఈ యాప్ ఓన్లీ రిజర్వేషన్లు, టికెట్ రిజర్వేషన్ ఇలాంటి విషయాల కోసం ఉపయోగపడుతుంది. మీకు మనకు కావాల్సిన యాప్ ఇది కాదు, apsrtc live track ఈ యాప్. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు ఇట్లా కనబడుతుంది. యాప్ని ఒకసారి ఓపెన్ చేయండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేస్తున్నాను కాబట్టి వెంటనే ఓపెన్ అయింది. ఫర్ the first time అని చెప్పని ఒక టూ త్రీ మినిట్స్ టైం తీసుకుంటుంది. స్టేషన్స్ అట్లాగే ఆ లొకేషన్ మ్యాప్స్ ఇవన్నీ కూడా లోడ్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఇదంతా నా ప్రాసెస్ అయిపోయింది కాబట్టి అది వన్ టైం ప్రాసెస్ అనమాట. మిగిలినసారి యాప్ ఓపెన్ చేసినప్పుడు వెంటనే ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఈ యాప్లో ఉన్న ఇవ్వబడిన విషయాలను మనం ఒకసారి చూసినట్లయితే చూడండి, search for bus stops near me. మనం ఆల్రెడీ మనం ఉన్న లొకేషను ఈ యాప్ మ్యాప్ చేసుకుని మనం ఎక్కడైతే ఉన్నామో అది లొకేట్ చేసుకుంటుంది. మన నేను ఇట్లా పలానా ఒక ఊరిలో ఉన్నాను, ఈ ఊరిలో ఉన్న లొకేషన్ ఆల్రెడీ ఈ యాప్ గ్రహించుకుని దాని దగ్గర పెట్టుకుంటుంది. మనం ఉన్న ఈ లొకేషన్ బట్టి మన చుట్టూ దగ్గర ఏ బస్ స్టేషన్ బస్ స్టేషన్ ఏదైతే ఉన్నదో అది మనకి డిస్ప్లే చేస్తుంది. మీకు ఫస్ట్ ఉన్న option search bus stops near me open చేస్తున్నాను చూడండి.
నేను ఈ ప్లేస్లో ఉన్నా, you are here, ఈ ప్లేస్లో ఉన్నాను. నాకు దగ్గరగా ఉన్న బస్ స్టేషన్స్ పోళ్ళ, కైకరం, అట్లాగే కుర్రెళ్ళగూడెం, భీమడోలు, ఇట్లాగ నాకు దగ్గరగా ఉన్నటువంటి బస్ స్టేషన్స్ అన్నీ చూపిస్తుంది. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళి ట్రావెల్ చేసేటప్పుడు మనం ఎక్కడున్నామో తెలియదు, బస్ స్టేషన్ దగ్గరలో ఎక్కడుందో తెలియదు. ఇట్లా ఉన్న పరిస్థితుల్లో మనకి దగ్గరగా ఉన్నటువంటి బస్ స్టేషన్ మనం ఉన్న పాయింట్ ఏంటనేది చూపిస్తుంది. మనకు దగ్గరగా ఉన్న బస్ స్టేషన్స్ అన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది. ఈ బస్ స్టేషన్స్ ద్వారా ట్రావెల్ చేసేటటువంటి ఆ బస్ స్టేషన్ దాటుకుని వెళ్ళేటటువంటి బస్సుల వివరాలు కూడా మీకు ఇక్కడ డిస్ప్లే అవుతాయి. చూడండి, నాకు దగ్గరలో పోళ్ళ అనే బస్ స్టేషన్ ఉంది. ఈ పోళ్ళ టువర్డ్స్ సత్తుపల్లి, సత్తుపల్లి వైపుకు వెళ్ళే బస్సులు, అట్లే పోళ్ళ టువర్డ్స్ భీమవరం, భీమవరం వైపుకు వెళ్ళే బస్సులు, ఇట్లాగా లొకేట్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. నాకు దగ్గరలో ఉన్నటువంటి మొత్తం బస్ స్టేషన్స్ అన్నీ కూడా చూపించింది. సరే, నేను ఒక నాకు దగ్గరలో ఉన్న బస్ స్టేషన్ పోళ్ళ ఓపెన్ చేస్తున్నాను. ఈ పోళ్ళ ఓపెన్ చేసినట్లయితే నేను ఉన్న ప్లేస్ నుంచి ఈ పక్కన మ్యాప్లో స్క్వేర్ ఉంది కదా, స్క్వేర్ని క్లిక్ చేస్తే మీకు మ్యాప్ పెద్ద అవుతుంది. నేను ఉన్న ప్లేస్ నుంచి ఆ బస్ స్టేషన్కి ఎట్లా వెళ్ళాలి అనే రూట్ కూడా చూపిస్తుంది. ఈ రూట్ చూపించడమే కాకుండా మీకు ఉన్న బస్సులు చూడండి. ఇప్పుడు ఈ స్టేషన్ ద్వారా ప్రయాణం చేసేటటువంటి, ట్రావెల్ చేసేటటువంటి బస్సు లిస్ట్ చూపిస్తుంది. మీకు ఏ బస్సు కావాలంటే ఇప్పుడు ఏలూరు టు రావులపాలెం అనే బస్సు వెళ్తుంది ఈ స్టేషన్, ఈ పోళ్ళ అనే స్టేషన్ ద్వారా, పోళ్ళ అనే బస్ స్టేషన్ ద్వారా. అట్లా Eluru to Tanuku, Eluru to Ravulapalem, Tadepalligudem to Dwaraka Tirumala, ఇట్లాగా అన్ని బస్సులు ఉన్నాయి. ఏ బస్సు మీద కావాలంటే ఆ బస్సులు నేను రావులపాలెం సైడ్కి వెళ్ళాలనుకుంటున్నాను అంటే తాడేపల్లిగూడెం నుండి ఏలూరు టు రావులపాలెం, ఈ బ ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఈ బస్ డీటెయిల్స్ అనేది వస్తుంది. ఏలూరులో ఆన్ బోర్డింగ్, ఏలూరులో బస్ పాయింట్లో పెట్టి ఉంది. బోర్డింగ్ అంటే గ్రీన్ కలర్లో ఉండి బోర్డింగ్ అని ఉంటే ఆ బస్ ఆ పాయింట్లో ఉంది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈ రకంగా మనకి చెప్తుంది. అట్లాగే estimated time of arrival scheduled, మనకి మన దగ్గరకు పోళ్ళ స్టేషన్కి వచ్చేసరికి పదిహేడు గంటల ముప్పై ఐదు నిమిషాలు, అంటే ఐదు ముప్పై ఐదుకి పోళ్ళ స్టేషన్కి వస్తుంది. ఈ విధంగా మనం ఈ యాప్ను చూసుకుని మన దగ్గరలో ఉన్న బస్ స్టేషన్కి బస్సు ఎప్పుడైతే ఏ టైంకి అయితే వస్తుందో ఆ టైంని మనం ఇక్కడ చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే బ్యాక్కి రండి, ఇది ఫస్ట్ ఉన్నటువంటి నియర్ బస్ స్టాప్స్. అట్లాగే సెకండ్, ఈ సెకండ్ దాని పక్కనే ఉన్న చూసారా బస్సు లైవ్ ట్రాక్, ఇదే లైవ్ ట్రాక్ అనమాట. దీన్ని ఉపయోగించి ఎట్లా చూసుకోవాలో చూడండి. ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఫ్రమ్ టు, మీరు ఫ్రమ్ అనేది మనం బస్సు ఎక్కాలనుకునే ప్లేస్, అట్లాగే టు మనం చేరాలనుకునే ప్లేస్. ఫ్రమ్ పోళ్ళ అనే ఊరు నుంచి మీరు పోళ్ళ అని టైప్ చేయగానే పోళ్ళ అనే ఊరు స్టేషన్స్ ఆల్రెడీ వచ్చింది. నేను ఏలూరు వెళ్ళాలనుకుంటా, ఏలూరు ఏలూరు వెళ్ళాలనుకుంటున్నాను. ఫిల్టర్ సర్వీస్ టైప్, ఈ ఫిల్టర్ సర్వీస్ టైప్లో మనం ఇంకా ఏమన్నా మెట్రో, తెలుగు, వెలుగు అట్లాగే ఏ బస్సు టైప్ మనకు కావాలనుకుంటుందామో ఆ టైప్ బస్సులన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఈ చిన్న చిన్న స్టేషన్లో గరుడ, ఇంద్ర లాంటివి ఆగవు కాబట్టి ఆయన సెలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద స్టేజీలు అయితే సెలెక్ట్ చేసుకోండి. ఫిల్టర్ పెట్టకపోయినా అవసరం లేదు. అన్ని రకాల బస్సులు ఫిల్టర్ పెట్టకపోతే అన్ని రకాల బస్సులు చూపిస్తాయి. సెర్చ్ బస్. ఇప్పుడు చూడండి, నేను పోళ్ళ టు ఏలూరు అనుకున్న వెళ్ళాలని చెప్పని చూపించాను. తణుకు టు ఏలూరు చూడండి, షెడ్యూల్డ్ డిపార్చర్ ఎట్ పోళ్ళ. మనకి పోళ్ళ రావడానికి, పోళ్ళ నుంచి బయలుదేరడానికి, ఆ బస్సు బయలుదేరడానికి నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకి రాబోతుంది. అట్లాగే ఏలూరు వెళ్ళడానికి ఐదు గంటల యాభై నిమిషాలకి వెళ్తుంది. ఈ రకంగా బస్ అరైవల్ డిపార్చర్ అనేది కూడా పోళ్ళ ఎన్నింటికి వస్తుంది, అట్లాగే ఏలూరు వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది, ఈ రకంగా మనకి ఉన్న బస్సు అవైలబిలిటీ వివరాలన్నీ కూడా ఇక్కడ చూపిస్తుంది. దాని స్టేటస్ కూడా చూపిస్తుంది, రన్నింగా కాదా అని. అట్లాగే ఇక్కడ చూడండి, Tanuku to Eluru bus in source stop అని ఉంది. అంటే తణుకులో బస్సు స్టార్టింగ్ పొజిషన్లో ఉందన్నమాట. బోర్డింగ్ పెట్టుంది చూసారా, తణుకు బోర్డింగ్లో ఉంది. అట్లాగే ఫస్ట్ ఉన్న బస్సు రన్నింగ్లో ఉంది చూడండి. ఒక బస్సు మీద క్లిక్ చేస్తున్నా నేను. తణుకు నుంచి లెఫ్ట్ అయింది, Duvva left, Alampuram left, Chebrolu boarding, అంటే చేబ్రోలులో బస్ ప్రస్తుతానికి ఉంది. తర్వాత నుంచి కైకరం, కైకరం నుంచి పోళ్ళ అప్రాక్సిమేషన్ మనకి రావడానికి నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకి బస్సు రాబోతుంది. ఇది ఇక్కడ ఇచ్చిన డీటెయిల్స్. అట్లాగే దీనితో పాటు అదనంగా మీరు కొంచెం పైకి జరిపినట్లయితే your bus location on Google map అనేది ఒకటి ఉంది చూడండి. ఇది క్లిక్ చేసినట్లయితే మీకు రోడ్డు మీద బస్సు ఎక్కడ ఉంది అనేది చూపిస్తుంది. చూడండి, చేబ్రోలు స్టేజీని గ్రీన్ కలర్లో ఉంది చూసారు, అది బస్సు చేబ్రోలు స్టేజీని దాటింది. ఇది ఈ స్క్వేర్ మీద క్లిక్ చేయండి, పెద్ద అవుతుంది. బస్సు నెమ్మదిగా మూవ్ అవ్వడం కూడా మనకు చూపిస్తుంది. ఈ ఆర్టీసీ వారు ఏం చేశారంటే డ్రైవర్ పక్కనే మనకు ఒక డివైజ్ని అమర్చారు, జీపీఎస్ లొకేషన్ ట్రాకర్ అనమాట. అది ఆ డివైస్ ద్వారా ఆ బస్సు యొక్క లొకేషన్ అన్ని కూడాను సర్వర్కి అందుకుని ఈ యాప్లోకి ఇన్సర్ట్ చేయబడతాయి అన్నమాట. చూడండి, బస్సు కదులుతున్నట్టుగా చూపిస్తుంది. ఈ హైవే మీద మనకి అసలు ఏమీ తేడా ఉండదు. ఇట్లా బస్సు కైకరం స్టేజ్కి రాబోతుంది అని అంటే కైకరం స్టేజ్ మనం రాకముందే నిలబడి బస్సు కోసం ఎక్కడానికి రెడీగా ఉండొచ్చు.
అందరూ కూడా ఆశ్చర్యంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆప్షన్ ఉపయోగించుకోండి. ఇదిగోండి, కైకరం ఎస్టిమేటెడ్ అరైవల్ టైము నాలుగు గంటల యాభై నిమిషాలు. ఇంతకుముందు కరెంట్ లొకేషన్ చేబ్రోల్ని దాటుకుంటూ వస్తుంది. లాస్ట్ రీఫ్రెష్డ్ నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి రీఫ్రెష్ అయింది. ఈ రకంగా మనం ఈ యాప్ను ఉపయోగించుకుని బస్సు యొక్క స్థితి, రోడ్డు మీద ఎక్కడుంది, ఎట్లా మూవ్ అవుతూ వస్తుంది, ఒకవేళ అది మూవ్ అవ్వకుండా ఒక చోట ఆగిపోయి ఉంటే కనుక అక్కడ ఏదన్నా ఏ రైల్వే గేట్ లాంటిది ఉంటే రైల్వే గేట్ పడి ఆగింది, లేకపోతే వేరే ఇతర కారణాల ద్వారా ఆగిందని చెప్పి మనం ఒక అంచనాకు రావడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే దీనిలో మీకు పైన బస్సుని డ్రైవర్ డ్రైవ్ చేసేటటువంటి డ్రైవర్ పేరు, అతని ఫోన్ నెంబరు, బస్సు నెంబరు ఇవన్నీ కూడా ఇక్కడ వివరాలు ఉంటాయి. కావాలంటే యాడ్ టు ఫేవరెట్ క్లిక్ చేసి ఫేవరెట్ కింద యాడ్ చేసుకోవచ్చు, రోజు ఈ బస్సులో ట్రావెల్ చేసేటట్టు ఉంటే. అట్లాగే ఇక్కడ Pola to Eluru current running మనకు అప్ అప్కమింగ్ టైంలో రాబోయే బస్సులు అనమాట. అట్లాగే పక్కన షెడ్యూల్ ఇన్ జనరల్ అని ఉంది చూసారా. ఈ షెడ్యూల్ ఇన్ జనరల్ ట్యాబ్లో మనకు మార్నింగ్ నుంచి ఈ రోజు మార్నింగ్ నుంచి లాస్ట్ బస్ వరకు, ఫస్ట్ బస్ నుంచి లాస్ట్ బస్ వరకు అన్ని టైమింగ్స్ చూపిస్తాయి అన్నమాట. ఎన్ని రకాల బస్సులు, పోళ్ళ టు ఏలూరు వెళ్ళే బస్సులు అన్ని వివరాలు కూడా, అంటే దాదాపు వంద రకాల బస్సులు పోళ్ళ టు ఏలూరు ట్రావెల్ చేస్తున్నాయి అన్నమాట. ఈ పోళ్ళ టు ఏలూరు ఇవి మాత్రమే ట్రావెల్ చేస్తున్నాయని కాదు, కొన్నిట్లో డివైజులు ఫెయిల్ అయ్యి ఉండొచ్చు, ఈ జీపీఎస్ ట్రాకింగ్ డివైజులు ఫెయిల్ అయ్యి ఉండొచ్చు. అటువంటి డివైజులు మనం ఆ బస్సుల ట్రాకింగ్ మనకి చూపించదు. మోస్ట్ ఆఫ్ the బస్సెస్కి ఈ జీపీఎస్ డివైజులు పనిచేస్తూనే ఉన్నాయి, ఎందుకంటే ఉపయోగిస్తూ ఉన్నాం కాబట్టి తెలుసు. ఈ రకంగా ఈ యాప్ను ఉపయోగించుకుని మీరు ఈ బస్సుల యొక్క స్థితిని తెలుసుకుని మీరు వెంటనే బస్ స్టేషన్కి వెళ్ళొచ్చా, లేదు అంటే ఒక ఐదు నిమిషాలు ఆగొచ్చా, ఈ లోపల ఏదైనా పని చూసుకోవచ్చా అని చెప్పని ఒక డెసిషన్కి అయితే రావడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే track bus by reservation number, మనకి ఏమైనా రిజర్వేషన్ చేసుకుంటే రిజర్వేషన్ నెంబర్ ఇచ్చి ఆ బస్సు ఎక్కడ ఉందనేది కూడా ట్రాక్ చేసుకోవచ్చు. అట్లాగే track bus by vehicle number, మనకు ఆల్రెడీ బస్సు వెహికల్ నెంబర్ తెలిస్తే కనుక బస్సు వెహికల్ నెంబర్ కూడా ఇక్కడ ఇచ్చి మనం ఎక్కడ ఉందనేది కూడా ట్రాక్ చేసుకోవచ్చు. అట్లాగే ఎమర్జెన్సీ, ఏదైనా అత్యవసరం ఉన్నట్టయితే కనుక ఇక్కడ కూడా సేఫ్టీకి సంబంధించి, ఉమెన్ సేఫ్టీకి సంబంధించి, ఉమెన్ సంబంధించింది అయితే వీళ్ళ మొబైల్ నెంబరు ఇట్లాంటివన్నీ కూడా ఇస్తే వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి మెసేజ్ వెళ్తుంది. అట్లాగే ఆర్టీసీ అధికారులకు కూడా మెసేజ్ వెళ్తుంది. వెంటనే అలర్ట్ అయ్యి బస్సులో జరిగేటటువంటి ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, ఉమెన్ సేఫ్టీకి అగెనిస్ట్గా జరిగేటటువంటి యాక్టివిటీస్ గురించి వెంటనే యాక్షన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అట్లాగే tap here to report break down, ఏదైనా బస్ రిపేర్ వచ్చినా వెంటనే మనం తెలియజేయడం, మనమే వాళ్ళు బస్ డ్రైవర్ కండక్టర్ కొంచెం వాళ్ళు ఆలస్యం చేసినా మనమే వెంటనే తెలియజేయడానికి అవకాశం ఉంది. అట్లాగే మెడికల్ అసిస్టెన్స్ ఏమైనా కావాలంటే సేమ్ అట్లాగే మనకు తెలియజేయడానికి అవకాశం ఉంది. ఏదైనా మనం యాక్సిడెంట్ని ఏదైనా చూసినట్లయితే ఆ యాక్సిడెంట్ని బస్కి యాక్సిడెంట్ని చూసినట్లయితే వెంటనే మనం ఎవరికో కాల్ చేయాలని చెప్పి వెయిట్ చేయకుండా ఈ ఆర్టీసీ అధికారులకి వెంటనే మనం ఈ రిపోర్ట్ యాక్సిడెంట్ని రిపోర్ట్ కూడా వాళ్ళకి చేయవచ్చు. అట్లాగే ఈ యాప్కి సంబంధించిన ఫీడ్బ్యాక్, ఈ డ్రైవర్ కండక్టర్ బిహేవియర్కి సంబంధించిన ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు. అట్లాగే బస్ కండిషన్ సంబంధించిన వ్యవహారానికి ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు. అట్లాగే డ్రైవర్ డ్రైవింగ్ ఎట్లా చేస్తున్నాడు అనే విషయానికి సంబంధించి ఇవన్నీ కూడా చేస్తే ఈ సంబంధిత ఆర్టీసీ అధికారులకి ఈ సమాచారం అనేది చేరి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే అబౌట్ ఆర్టీసీ అని చెప్పని ఉంది. ఈ అబౌట్ ఆర్టీసీలో ఇక్కడ మనకి అందరూ మొత్తం డిపో మేనేజర్లు, రీజనల్ మేనేజర్లు, అట్లాగే కస్టమర్ సర్వీస్ సెంటర్లు, వీళ్ళందరి నెంబర్లు కూడా ఉంటాయి. Click here to call R M, regional manager call చేయడానికి ఇక్కడ క్లిక్ చేయొచ్చు. ఈ click here to call bus station, ఇక్కడ మొత్తం ఇక్కడ బస్ స్టేషన్ ఇది క్లిక్ చేస్తున్నట్లయితే ఏలూరు అని క్లిక్ చేస్తున్నా, ఏలూరు బస్ స్టేషన్ నెంబర్ ఇది. ఈ రెండు నెంబర్లు ఏ నెంబర్ కైనా మనం ఫోన్ చేసి సమాచారాన్ని కనుక్కోవచ్చు. అట్లాగే కంప్లైంట్ సెల్కి మెసేజ్ చేయొచ్చు, అట్లాగే కాల్ చేయొచ్చు. ఈ రకంగా చూడండి, ఇక్కడ డ్రీమ్ స్టెప్ అనేది ఒకటి ఉంది చూసారా. ఈ బస్సులో అమర్చేటటువంటి డివైజ్లు డ్రీమ్ స్టెప్. డ్రైవరు డ్రైవర్కి లెఫ్ట్ సైడ్ పైన, రైట్ సైడ్ పైన టాప్లో డ్రీమ్ స్టెప్ సాఫ్ట్వేర్ టెక్నాలజీస్ అని చెప్పని ఉంటుంది. అదే డివైజ్లు, జీపీఎస్ డివైజ్లు అనమాట. వాటికి కనెక్షన్ ఉంటుంది. ఆ కనెక్షన్ ద్వారా అవి డివైజ్ జీపీఎస్ లొకేషన్ అంతా మ్యాపింగ్ చేసి ఈ యాప్కి పంపిస్తూ ఉంటాయి. సర్వర్ పంపించి ఈ యాప్ పొందుతూ ఉంటుంది. అట్లాగే మనం ఈ ఈ యాప్లో ఏదైనా విషయాలు మనకి ఫేవరెట్ ప్రతిసారి లోపలికి వెళ్ళి చూసుకోకుండా అవి ఎక్కడైనా యాడ్ టు ఫేవరెట్ కొడితే ఆ ఫేవరెట్ పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఉంటాయన్నమాట. పదే పదే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి సెర్చ్ చేసుకోకుండా మై ఫేవరెట్స్లోకి చేసుకున్నట్లయితే ఆ ఫేవరెట్ పెట్టిన అంశాలన్నీ కూడా ఈ మై ఫేవరెట్స్లోకి వచ్చి చేరతాయి. ఈ విధంగా APSRTC live tracking యాప్ను ఉపయోగించుకుని మన ప్రయాణాన్ని కొంతవరకు మెరుగుపరుచుకుని కంగారు పడకుండా, అట్లాగే బస్సు ఎక్కడుందనేది తెలుసుకుంటూ ఎన్నింటికి చేరుకోగలం, బస్సు ఎక్కడుంది, ఏ బస్సును అందుకోగలుగుతాము అనే విషయాలన్నీ కూడా ఈ యాప్ ద్వారా మనం తెలుసుకుని ప్రయాణం సుఖంగా చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you thank you for watching this video.